లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై నుండి ఇరవై రెండు వచనాలు, ఇరవై రెండవ వచనం వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఒకనికి ప్రదానము చేయబడిన దాసి వెల ఇచ్చి విమోచింపబడకుండగానేమి, ఊరక విడిపింపబడకుండగానేమి, ఒకడు దానితో శయనించి వీర్యస్ఖలనము చేసిన యెడల వారిని శిక్షింపవలెను వారిని శిక్షింపవలెను. అది విడిపింపబడలేదు గనుక వారికి మరణశిక్ష విధింపకూడదు. ఇక్కడ ఇశ్రాయేల్లో దాస దాసీలు ఉండేవారు. వారికి కూడా దేవుడు చట్టాన్ని చేశాడు. ధర్మశాస్త్రంలో వారికి అన్యాయం జరగకుండా వారు వారికి ఇటువంటి చట్టాన్ని పెడుతూ వచ్చాడు దేవుడు. ఇక్కడ స్వతంత్రులైన వారు, బానిసలైన వారు, వారికి దిక్కులేని వారుగా ఉండకూడదని దేవుడే ఈ చట్టాలన్నీ పెట్టాడు. అందుకనే లోకంలో కూడా సామెత చెప్తారు, దిక్కులేని వారికి ఎవరంటే దిక్కు ఎందుకు?
దేవుడే.
దేవుడు అందరినీ చూస్తాడు. మనిషి ఎప్పుడు కూడా తనకంటే తక్కువ వారిని నీచంగా చూస్తాడు, వారికి అన్యాయం చేస్తూ ఉంటాడు. మానవ బుద్ధి, మానవ స్వభావం అది అందరిది అంతే. ఏదో దేవుని దయ వలన యేసుక్రీస్తు ప్రభు మనల్ని రక్షించాడు, మారు మనసు ఇచ్చాడు. దేవుని లేఖనాల్ని నేర్పిస్తూ భక్తిహీనంగా ఉండకుండా భక్తి కలిగి దేవుడు మన నుండి ఏదైతే కోరుకుంటున్నాడో, ఏదైతే ఆశిస్తున్నాడో ఆ ప్రకారం జీవించాలని ఈ లేఖనాలన్నింటినీ కూడా దేవుడు మనకి ఇచ్చాడు అన్నమాట. మీరు నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో మీరు చూసుకుంటే దాసి దాస దాసీల విషయంలో వారికి అక్కడ ధర్మశాస్త్రాన్ని, ధర్మాన్ని ఇచ్చాడనమాట. వారు ఏడు సంవత్సరాలకి వారిని విడిచిపెట్టాలని, స్వతంత్రులుగా చేయాలని, తమంతటి తామే స్వచ్ఛందంగా ఉండాలంటే ఉంచుకోవాలని, తర్వాత అక్కడ పెళ్లి చేసుకుంటామంటే పెళ్లి చెయ్యాలని, అట్లా అన్నీ కూడా క్రమమైన పద్ధతిని అందరికీ కూడా దేవుడు దయచేస్తూ వచ్చాడు. అందుకనే బలాత్కారం జరగకూడదని దేవుడు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాడు అన్నమాట. అయినప్పటికీ కూడా జరిగిపోతూ ఉంటాయి. ఈవెన్ సంఘాల్లో కూడా ఇటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అందుకనే మనం భక్తి కలిగి జాగ్రత్తగా ఉండాలి. ఇరవై వచనం ఏం చూస్తున్నామంటే, ఒకనికి ప్రదానము చేయబడిన దాసి వెల ఇచ్చి విమోచింపబడకుండగానేమి, ఊరక విడిపింపబడకుండా గానేమి ఒకడు దానితో శయనించిన ఎడల వారిని శిక్షింపవలెను. అది విడిపింపబడలేదు కనుక వారికి మరణశిక్ష విధింపకూడదు. అయితే ఇద్దరిని కూడా ఇక్కడ శిక్షించాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఇద్దరు సమ్మతితో కూడా జరుగుతుంది కదా, బలాత్కారంతో కూడా జరుగుతుంది. బలాత్కారంతో చేసిన వాడిని ఆయన శిక్షించాలి. సో ఇక్కడ ఇక్కడ చెప్పబడింది ఏంటంటే, ఒకరికి ప్రదానము చేయబడిన దాసి, ఒకరికి ఆల్రెడీ ప్రదానము చేయబడింది, ప్రదానము చేయబడిన దాసిని చెరిచిన వాడు శిక్షకి పాత్రుడవుతాడు కదండి. సో ఇక్కడ ఏముందంటే, వెల ఇచ్చి విమోచింపబడకుండా కానేమి, ఊరకుండా ఊరక విడిపింపబడకుండానేమి విడిపించకుండా అట్లా చేయకూడదు అన్నమాట. అందుకనే బైబిల్లో మనం చూసినప్పుడు ఆమెని విమోచించిన తర్వాత ఎవరిని, రూతు రూతుని బోయాజు విమోచించిన తర్వాత తాను కూడా ఇంచుమించు దాసే. ఎందుకంటే తన దగ్గర ఏం చేసింది, పనిచేసింది. తను పర పరదేశం నుండి వచ్చింది, అన్ని అన్య జాతీయురాలు వచ్చింది. అయితే యెహోవానే నమ్ముకుంది, యెహోవా ప్రజలతోనే సహవాసము కోరుకుంది. నిరీక్షణ లేనప్పటికీ కూడా, ఆ నిరీక్షణకు ఆధారం లేనప్పటికీ కూడా ఆ దేవుని మీద ఆధారపడుతూ వచ్చింది. దేవుడు తన జీవితాన్ని ఏం చేశాడు, కట్టాడు. ఏ విధంగా కట్టినాడు అంటే తానిచ్చిన ధర్మశాస్త్ర పద్ధతిలోనే కట్టాడు. ఎవరి జీవితాన్ని? రూతు జీవితాన్ని కదండి అది. కాబట్టి దేవుడు కొన్నిసార్లు అందుకనే దీనుల్ని దరిద్రుల్ని ఏం చేస్తాడంట, పెంట కుప్ప నుంచి లేవనేస్తా లేవనెత్తుతాడంట. చూడండి, అన్నా కూడా మాట అంటుంది. మొదటి సమూయేలు రెండో అధ్యాయము ఐదో వచనం చదవండి. మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఐదో వచనం త్వరగా చదవండి.
తృప్తిగా భుజించిన వారు అన్నము కావలెనని కూలికి పోవుదురు.
పోదురు,
ఆకలి కొనిన వారు ఆకలి తీరా తిందురు.
తిందురు,
గొడ్రాలు ఏడుగురు పిల్లలను కనును.
కనను,
అనేకమైన పిల్లలు కనినది కృశించిపోవును. జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే.
యెహోవాయే
పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడును ఆయనే.
ఆయనే.
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు.
దారిద్ర్యమును ఐశ్వర్యమును ఎవరు కలుగజేస్తారు?
యెహోవా.
యెహోవాయే కలుగజేస్తాడు.
కృంగజేయు వాడును లేవనెత్తువాడును ఆయనే.
ఆయనే.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే.
చూడండి ఎంత గ్రహింపు వచ్చిందో. అంతకుముందు ఇంత గ్రహింపు ఉందా ఆమెకి? లేదు కదా. ఇప్పుడు ఇంత గ్రహింపు. మన ఆరాధనలో కూడా మన దేవుడు ఎటువంటి ప్రభావం కలిగిన వాడో, ఎటువంటి న్యాయవంతుడో మనం కూడా ఎరగాలి. హన్నా ఎరిగిందా లేదా అంటే ఆ మెచ్యూరిటీలోకి రావాలి మనం. ఓకే, లేకపోతే ఏంటంటే మానవ పద్ధతులను వాడుతూ ఉంటాం. అందుకనే దేవుడు కార్యాలు చేయడు అనమాట. నేను ఇంత సమయం ప్రార్థన చేశాను, అంత త్యాగం చేశాను, ఏమీ లేదు, ఏం దేవుడు అంటాను. దేవుడు సరైనవాడు, నువ్వే సరైనవాడు కాదు. దేవుడు ఎప్పుడు కూడా ఎటువంటి వాడండి? ఆ గ్రహింపు రావాలి. ఆ గ్రహింపు ఇప్పుడు వచ్చింది. మన ఆరాధన చేసేది దాని కొరకు అనమాట. మీరు మంచిగా చేస్తున్నారు, వాక్యం విని వాక్యంలో ఉన్నదాన్ని మీకు అనుభవించుకుంటూ ఆ విధంగా చేస్తున్నారు. ఆ విధంగా డీప్గా వెళ్ళాలి ఆరాధనలో. మన దేవుని గురించి మనం నిజంగా ఎలా ఎరిగి ఉన్నాము అనే విషయాలు తెలియాలన్నమాట. సో అందుకనే హన్నా గ్రహించింది. ఆ తర్వాత హన్నాని దేవుడు ఏం చేశాడు? హెచ్చిస్తూ వచ్చాడు. తర్వాత తను ఎవరు అది తర్వాత రూతును మనం చూసినప్పుడు తన స్థితి, మొదటి స్థితి ఎలా ఉంది కదా, విధవరాలుగా ఉంది, పరాయి స్త్రీగా ఉంది కదా, ఏమీ లేనిదిగా ఉంది, కనీసం ఆ పూటకి భోజనం లేదు కదా. ఇద్దరు అప్పుడే వచ్చారు, వారి దగ్గర ఏమైనా స్టోరేజ్ ఉందా? నథింగ్. బెక్ చేయటం తప్ప ఇంకేం లేదు వాళ్ళకి. అమ్మ మేము కొత్తగా వచ్చాము, ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి మాకు ఒక కిలో ఏదైనా, ఆ పరిస్థితి అది కూడా చేయలేదు. ఏం చేసి నేను పని చేసి సంపాదించాను. ఆ స్థితిలో మనం ఉంటే ఏం చేద్దాం? పని చేసే తర్వాత కానీ ఫస్ట్ వెళ్ళి ఏం చేయాలి? పక్కోళ్ళు డోర్ కొట్టి అడుక్కోవాలి ఫస్ట్, అంతేనా? అట్లా ఉంటుంది మన పరిస్థితి. అయితే మీలో మనం మీరందరూ కూడా మంచివాళ్ళు, అలా అంత చేయరు. కానీ ఎవరికాళ్ళు పని చేసుకుని ఏం చేయాలి? చేయాలి. అలా దేవుడు ఏం చేస్తాడంటే మన విధేయతను, మన దీనత్వాన్ని, దీని అంతటిని చూసి సరైన క్రమంలో మనకి మనం రావాలి. వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? చక్కగా నడిపిస్తాడు. ఆమెని నడిపించినాడు. ఆ నయోమికి అక్కడ ఆ ప్రజలతో ఆ ఆ ధర్మశాస్త్ర విషయంలో, తర్వాత దేవుని విషయంలో అంత గ్రహింపు ఉంది కాబట్టి తాను కూడా ఆ విపరీతమైన దుఃఖానికి గురై తాను కూడా తేరుకుంది కనుక ఇప్పుడు తాను కూడా బుద్ధిని సరిగ్గా వినియోగిస్తుంది. అక్కడి నుంచి వెళ్ళినప్పుడు బుద్ధిని సరిగ్గా వినియోగించలేదు. ఎక్కడి నుంచి వెళ్ళింది?
యూదా బెత్లెహేము నుండి వెళ్ళినప్పుడు సరిగ్గా బుద్ధి వివేకం కలిగి లేరు. కాబట్టి అక్కడికి వెళ్ళి దెబ్బతిన్న తర్వాత ఏమైంది? అందుకనే దేవుడు జనుల్ని కృంగదీసేది దాని కొరకు. ప్రతికూల పరిస్థితులు అనుమతించి కృంగదీసేది మనకి స్వస్థ బుద్ధి రావాలి, దేవుని విషయంలో సరైన గ్రహింపు రావాలి. అప్పుడు దేవుడు ఆలకించి సరి చేస్తాడు. ఈ బుద్ధి వచ్చే వరకు మనం ఎన్ని ప్రార్థనలు చేసినా ఎన్ని త్యాగాలు చేసినా అంతే అలాగే ఉంటుంది అన్నమాట. దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు, కొన్నిసార్లు ఇవన్నీ పక్కన పెట్టండి, కొన్నిసార్లు ఎప్పుడు చేయడు ఆలస్యం. నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు ఆలస్యం చేయడు. ఎందుకంటే దైవికమైన విధానంలో దైవికమైన మార్గంలో నడుచుకుంటే మనం అడక్కముందే ఆయనే చూసుకుంటూ ఉంటాడు. నయోమి మామగారు విషయంలో కూడా మనం మనం తలించ తలంచలేమన్నమాట. అట్లా దేవుడు చక్కగా ఏం చేశాడు? సిద్ధపరిచాడు. అప్పటి వరకు బాగానే ఉంది. సడన్గా ఏమైంది? వీక్ అయింది. అక్కడి నుంచి ఫుడ్ అయితే యాక్సెప్ట్ చేయలేదు. అట్లా నెమ్మదిగా దేవుడు తీసుకున్నాడు. అది ఫ్రైడే. మనకి సాటర్డే అంతా అయిపోయింది. సాటర్డే వాతావరణం ప్రతికూలత ఉంది. దాన్ని కూడా దేవుడు ఏం చేశాడు? చేశాడు. దానికి మనం ఏం ప్రయాసపడ్డాం? దేవుడు చేసే కార్యాలకు నరులు ప్రయాస ఉండదు, మన చెమట ఏమి ఉండదు అనమాట. ఆనాడు దేవుని మందసం దగ్గర పనిచేసే యాజకులు ఏం చేయాలంటే నారబట్టలు కట్టుకోకూడదు. నారబట్టలు కట్టుకుంటే ఏమొస్తుంది? చెమట వస్తుంది. అట్లా రాదు. నేను ఎంత ప్రయాసపడ్డా అంత ప్రయాసపడ్డా అవన్నీ చెప్పుకో అవసరం. నువ్వే నీవు నేను ప్రయాసపడితే ఏం క్రియలు జరగవు. దేవుడు మనకేం చేస్తాడండి? సాయం చేస్తాడు. అందుకనే పౌలు అంటాడు, నేను అందరికంటే ఎక్కువ ప్రయాసపడుతుని అంటాడు. అక్కడితో ఆగిపోయి ఉంటే ఆయన పని అంతే. అక్కడితో ఆగలేదు. ఏమన్నాడు? ఆయనను నేనేమై ఉన్నాను అది దేవుని కృప వలన. ఏదైనా ఏదైనా చేశానంటే దేవుని కృప వలన, అంటే దేవుడు సహాయం చేయటం ద్వారానే చేశాను. అట్లా ఈ మనసు మనకి రావాలి. సో రూతు వంటి స్వభావం మనకి రావాలి. తాను వెళ్ళింది చక్కగా బోయజు దగ్గరికి వెళ్ళింది, క్రమశిక్షణ కలిగి ఉంది, అక్కడ పరిగె ఏరుకుంది. సో అలాగా దేవుడు సిద్ధపరిచి నెమ్మదిగా బోయాజ్ దగ్గరికి తీసుకొచ్చాడు. బోయాజ్ తీసుకొచ్చిన తర్వాత ఇతనికి బోయాజ్కి ఎంతో నమ్మకం వచ్చింది. ఎందుకంటే బోయాజ్ని బోయాజ్ ఎవరిని చూశాడు? గుణవంతురాలను చూశాడు. గుణవంతురాలైన భార్య దొరుకుట అరుదు, ఈమె గుణవంతురాలు. ఓకే, విధిని బట్టి తన జీవితంలో ఎన్నో నష్టాలు జరిగినాయి, భర్త చనిపోయాడు, అవన్నీ ఆయన పట్టించుకోలేదు. ఏం చూశాడండి? గుణాన్ని చూశాడు. చూసి ఆ విధంగా తను కూడా తన మంచి ఇంప్రెషన్, అభిప్రాయం అనేది తనకి ఏర్పడింది. అయితే యేసుక్రీస్తు ప్రభు మన గుణాన్ని చూడలేదు, తన గుణాన్ని బట్టి ఏం చేశాడండి? మనం చెడిపోయినప్పటికీ, పనికిరాని వారైనప్పటికీ కూడా, ఇశ్రాయేలు దేవుణ్ణి వెతకినప్పటికీ కూడా, తన దేన్ని మనం వెతకినప్పటికీ కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభు తను తను ప్రత్యక్షపరుచుకున్నాడు. మన పాపాలన్నింటికీ కూడా శిక్ష తానే భరించి కేవలం మనల్ని క్షమించేశాడు అంతే. క్షమించి మనల్ని ఏం చేశాడు? రక్షించేశాడు. ఇక్కడి నుంచి మనం సద్భక్తి కలిగి ఉండాలి, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి, తర్వాత స్వస్థ బుద్ధి అనేది కలిగి ఉండాలి. స్వస్థ బుద్ధి అంటే అంతకుముందు బుద్ధి ఎలా ఉంది హన్నాకి, తర్వాత ఏ దేవుని ఎరిగిన తర్వాత బుద్ధి ఎలా ఉంది. రూతు కదా, అక్కడ ఉన్నంత వరకు ఒకలాగా ఉంది. ఎప్పుడైతే భర్త చనిపోయాడో, మామ చనిపోయాడో, మిగిలిన వాళ్ళు అందరూ చనిపోయారో, అప్పుడు ఆ శ్రమలో వాళ్ళకి అర్థమైంది అన్నమాట. ఈ శ్రమలన్నీ కూడా యేసు ప్రభు మన కొరకు భరించి తను తాను ఏం చేశాడండి? బయలుపరుచుకుని తన రాజ్యానికి వారసులుగా చేసుకున్నాడు. ఇప్పుడు తన ఆత్మీయ పొలంలో పరిగెలు వేరుకునే ఏరుకునే వారికి చేశాడు. ఆత్మీయ పొలం అంటే మందిరం. ఇక్కడ పరిగె అంటే దేవుని వాక్యం ఎప్పటికప్పుడు మనకేమవుతుంది? చెప్పబడుతుంది. ఆత్మీయ పోషణ ఇంపార్టెంట్. కానీ పరిగె ఏరుకోవడానికి దేవుని మందిరం దగ్గరికి వచ్చేది, పరలోక బోయాజు దగ్గరికి వచ్చేది కొద్దిమంది అన్నమాట. చాలామంది ఉంటారు కానీ మిగిలిన వారంతా కూడా బయట ఏరుకుంటారు. వాళ్ళకి ఏం కావాలి? బయట ఆ పని చేస్తే ఇన్ని డబ్బులు వస్తాయి, ఈ పని చేస్తే ఇన్ని డబ్బులు వస్తాయి, మంచం ఎక్కితే విశ్రాంతి ఉంటుంది. దేనికి విశ్రాంతి? దేనికి కావాలి? ఆత్మకు కూడా కావాలి. ఆత్మకు శాశ్వతమైన విశ్రాంతి యేసుప్రభు ఇస్తాడు. సో క్రీస్తుకు వేరుగా ఉండి మనం ఏమి చేసి బాగుపడేది కూడా ఏమీ ఉండదు. అందుకనే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి. ఇంకా ఏంటంటే స్వస్థ బుద్ధి చాలామందికి రాలేదు, ఆ బుద్ధి యొక్క గ్రహింపు సరిగా రాలేదు. అందుకనే మనం మన జీవితంలో దేవుడు తీసుకొచ్చే మార్పును బట్టి దేవుడు మనతో ప్రతి పరిస్థితులు ఎలా కనెక్ట్ అవుతున్నాడో, ఎలా చేంజ్ చేస్తున్నాడో, ఎటువంటి అద్భుతాలు చేస్తున్నాడో అనేది గమనించి ఆ రీతిగా కనెక్ట్ అయ్యి దేవుని ఏం చేశారు? ఆరాధన. మిగిలిన వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారండి? దూరంగా ఉండటానికి ఇష్టపడతారు. సరే, అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత చివరికి ఏంటి? ధర్మశాస్త్రం చొప్పున సమీప బంధువుడు ఉన్నప్పుడు సమీప బంధువుడిని రూల్ ప్రకారం న్యాయంగా అడిగితే, అయ్యా నీ బంధు ధర్మం జరిగించంటే నేను నాకు వద్దని చెప్పాడు.
కాబట్టి ఎవరు తీసుకున్నారండి?
బోయజు.
బోయాజ్ తీసుకుని ఆ ధర్మాన్ని నెరవేర్చి తర్వాత తన్ని వివాహం చేసుకున్నాడు. తర్వాత ఎవరి జీవితం ఆశీర్వదింపబడింది? రూతు జీవితం ఆశీర్వదింపబడింది. తర్వాత బోయాజు జీవితం ఆశీర్వదింపబడింది.
బోయజ్.
నయోమి.
బోయాజు పేరు కూడా ఉంటుంది అక్కడ, లేదా? బోయాజు ద్వారా రూతు, బోయాజు కూడా ఘనత వచ్చిందా లేదా? అట్లా వచ్చింది. బోయాజు ఇంకా ఈ ఈ క్యారెక్టర్ చూపించాడు కనుక, ఈ మంచి గుణం రూతు ఎడల చూపించాడు కనుక యేసుక్రీస్తు ప్రభు ముంగుర్తుగా వచ్చేసాడు. యేసు ప్రభు చూపించబోయే క్యారెక్టర్ని ఎవరు చూపించారండి? బోయాజు చూపించాడు. మన ఎడల చూపించే క్యారెక్టర్ యేసు ప్రభు రూతు ఎడల తాను చూపించినందుకు అంత ఘనత వచ్చింది. సో ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తప్పులు చేయకూడదు. ఇక్కడ తప్పులు చేసే వాళ్ళు ఏమవుతారంటే ఇద్దరిని శిక్షించారు. కాబట్టి తర్వాత ఇరవై ఒకటో వచనం ఏం చెప్తుంది? అతడు అపరాధ పరిహారార్థ బలి అనగా అపరాధ పరిహారార్థ బలి యొక్క పొట్టేలును ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునకు యెహోవా సన్నిధికి సన్నిధికి తీసుకుని రావాలి. అటువంటి పాపం చేసిన తర్వాత కూడా అదే దాన్ని ఏమంటారంటే అపరాధము అంటారు. అపరాధం ఎందుకంటే ముందుగా చే ధర్మశాస్త్రం ఇవ్వబడింది, వాళ్ళకి తప్పు చేస్తే ఈ శిక్ష ఉంటుందని చెప్పబడింది. అయినప్పటికీ కూడా తప్పు చేస్తే ఏమవుతుందండి?
శిక్ష.
అపరాధం అవుతుంది. అంటే ఇంగ్లీష్లో ఏముందంటే ట్రెస్ పాస్ అని ఉంది. ట్రెస్ పాస్ అంటే అధిగమించటం అన్నమాట, తెలిసి అధిగమించటం. అందుకనే కొన్ని కొన్ని స్థలాల్లో trespassers will be prosecuted అని పెడతారు కదా. ట్రెస్ పాస్ అంటే అర్థం ఏంటి?
అధికం.
అపరాధం అన్నమాట. అందుకనే ఎఫెసీ పత్రికలో రెండు ఒకటిలో ఉంది, అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారమై ఉండగా యేసు ప్రభుతో కూడా మనల్ని ఏం చేశాడు?
పాపము పాపము చచ్చిన వారు బ్రతికించు.
బ్రతికించాడు. అపరాధం కూడా ఏం చేస్తుంది? చంపుతుంది. కానీ ఇక్కడ ఆమె ఇంకా విమోచింపబడలేదు కనుక మరణశిక్ష విధించొద్దు అని వారికి ఏం ఏం చేశారంటే అపరాధ పరిహారార్థ బలి అర్పించే అవకాశం వారికి దొరికిందన్నమాట. క్రీస్తు యేసులో మనకి ఇటువంటి పరిహారం ఉంది, ఆల్రెడీ యేసు ప్రభు చేసి పెట్టాడు. అందుకని అపరాధములు కాకుండా నిరపరాధులుగా ఉండాలని కోరుతున్నాడు. యేసు ప్రభు వచ్చేటప్పటికి ఎలా ఉండాలంటే మనం నిరపరాధులుగా ఉండాలి. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం దయచేసి చదవండి. ఫిలిప్పీ ఒకటి తొమ్మిది.
మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు
శ్రేష్టమైన కార్యములు వివేచింపగలవారగుటకు
మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై
తెలివితోనూ అనుభవ జ్ఞానంతోనూ ఉండాలి
అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాము.
అనియు అరే క్రీస్తు దినం కొరకు మనం ఎట్లా ఎట్లా ఉండాలండి? రూతు ఎట్లా చేసింది? తెలివితో చేసింది, దైవికమైన విధానములో చేసింది కదండి. అందుకనే మానవ బుద్ధి మారి దైవ బుద్ధి మనకి అబ్బాలి, దైవ బుద్ధి రావాలి కదా. ఆ విధంగా పరిహారార్థ బలి ఉంది కనుక ఇప్పుడు మనం అట్లా చేస్తే అపరాధులం అవుతూ ఉంటాం. సో అట్లా లేకూడదు. ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ఏమవుతాడు?
కనికరం.
కనికరాన్ని పొందుతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ప్రత్యక్షంగా చేసేవాళ్ళు ఉంటారు, పరోక్షంగా చేసేవాళ్ళు కూడా ఉంటారు, తలంపుల్లో తప్పిపోయేవారు కూడా ఉంటారు.
అంతే.
అది కూడా అపరాధంగానే ఉంటుంది. ఓకేనా? జాగ్రత్తగా ఉండాలి. ఇరవై రెండవ వచనం చదవండి. అప్పుడు
అప్పుడు యాజకుడు అతడు చేసిన పాపమును బట్టి పాప పరిహారార్థ బలియగు పొట్టేలు వలన యెహోవా సన్నిధిని అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను. దీనివలన అతడు చేసిన పాపము విషయమై అతనికి క్షమాపణ కలుగును.
క్షమాపణ కలుగు. క్షమాపణ లేకపోతే అపరాధం, అపరాధులైతే శిక్ష, దేవునికి దూరం కదండి, శాపగ్రస్తమైన జీవితం. ఒక పక్కన రక్షింపబడ్డానన్నావు, ఇటువంటి హేయమైన క్రియ చేసావు. కాబట్టి అట్లా కొన్నిసార్లు వీళ్ళు దిక్కులోని వాళ్ళు దిక్కులేని వాళ్ళు కదా అని చాలామంది కొద్దిగా ఈ లోక విషయంలో క్షేమస్థితి కలిగిన వారు అలాగే అన్యాయం కూడా చేస్తూ ఉంటారు. ఈవెన్ సంఘాల్లో కూడా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనము ఒకవేళ క్షేమస్థితిలో ఉన్నవారు కొద్దిగా బలహీనులైన వారిని ఆ విధంగా మోసం చేసే రీతిగా, పాడు చేసే రీతిగా అందరూ కూడా ఏ భావంతో ఉండాలి? సహోదర భావంతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? పవిత్రతను మనం ఏం చేయాలి?
కాదు.
కాపాడుకోవాలి. కాబట్టి ఒకవేళ బై మిస్టేక్ లేకపోతే అది జరిగిపోయినప్పుడు నిజంగా పశ్చాత్తాపడి అటువంటి పొరపాటు మరొకసారి చేయకున్నట్లు ఏం చేయాలి?
ఒప్పుకొని
ఒప్పుకొని విడిచిపెట్టాలి, కనికరాన్ని పొంది తిరిగి అట్లా చేయాలి. కాబట్టి ధర్మశాస్త్రంలో ఇటువంటిది చేకూర్చాడు కనుక ఆ విధంగా చేయాలి. అందుకనే యోసేపు కూడా మరియ విషయంలో, మరియ కన్య మరియ విషయంలో యేసు ప్రభువుని గర్భవతిగా గర్భాన్ని ధరించినప్పుడు ఆయన ఏమనుకున్నాడు? ఈమె అపవిత్రురాలు అనుకున్నాడు. కాబట్టి ఇది మనిషి వలన కలిగింది అనుకున్నాడు. కాదు, ఇది దేవుని వలన కలిగింది, పరిశుద్ధాత్మ వలన కలిగిందని దూత చెప్పినప్పుడు అతని మనసు మార్చుకున్నాడు. లేకపోతే ఆయన ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేశాడు? తను ప్రదానం చేసుకున్న కన్యకలో అదే స్త్రీలో ఏమన్నా కళంకం కనబడినప్పుడు పరిత్యాగ పత్రిక పత్రిక ఇచ్చి ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఆయన కూడా అందుకనే అందరికీ చెప్ప రహస్యముగా విడనాడ ఉద్దేశం. మనకెందుకు వచ్చిన గొడవలు? అందుకనే నీతిమంతుడు అని రాసిందన్నమాట. ఎవరు?
యోసేపు.
నీతిమంతుడు అంటే ఎవరండి? న్యాయాన్ని పాటించేవాడు, ధర్మాన్ని ధర్మశాస్త్రాన్ని పాటించేవాడు. ఒకరిని అన్యాయంగా ఏదో వారికి చెడ్డవాడని చెప్పి వారిని పాడు చేయాలని చూ చూస్తాం. అది సామాన్యంగా అట్లా ఉంటుంది. ఎవరైనా తప్పు చేస్తే ఏమంటాం, ఏం చేస్తాం మనం? చెప్పి తీరుతాం అందరికీ, పది మందికి చెప్పి తీరుతాం. అట్లా లేకుండా ఫస్ట్ మనం కూడా ఏం చేయాలి? మంచిగా మాట్లాడి చెప్పాలి, నాయన అటువంటి పనులు మంచివి కాదు అని మంచిగా వాక్యాన్ని సరైన దారికి ఏం చేయాలి మనం తీసుకురావాలి. సో లేదా అలాగే కంటిన్యూ అవుతున్నాడంటే అతన్ని బయటికి పంపేయాలి. ఓకేనండి. అతనితో సాంగత్యం చేయకూడదు, సహవాసం చేయకూడదు అని బైబిల్ చెబుతుంది. సో ఆ ప్రకారం కొత్త నిబంధన పాత నిబంధన బేరీజ్ వేసుకుని జాగ్రత్తగా ఉండాలి. సో కనుక విన్న వాక్యాన్ని బట్టి మనం జాగ్రత్తగా ఉంటూ అందరూ ఆ విధంగా పవిత్రంగా ఉండాలని, అటువంటి అపరాధులు కాకుండా ఉండాలని, అయితే దీనులు దరిద్రులు వారికి అన్యాయం చేయకూడదని, చే వారి జాగ వారు కాపాడబడాలని కూడా మనం ప్రార్థించాలి.